అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, టీడీపీ కార్యాలయాల మీద దాడి కేసులో ఈరోజు నందిగాం సురేష్, వైసీపీ మాజీ ఎంపీ అయిన ఆయన్ని హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. అంటే ఈ కేసులో ఇంకా కొంతమంది ఉన్నారు, వారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అంటారు? అసలు హైదరాబాద్ నుండి ఇంకెక్కడికైనా వెళ్తున్న క్రమంలో ఈయన అరెస్ట్ చేశారా? అసలు ఎలా చూడాలి?
2021 సంవత్సరం అక్టోబర్ 19వ తారీఖు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పరుషంగా వ్యాఖ్యలు చేశాడు అన్న కారణంతో విజయవాడలో పట్టాభి ఇంటి మీద దాడి చేశారు. పట్టాభి ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. 6-7 సంవత్సరాల వయసు పట్టాభి కూతురు, ఆ పాపని బెదిరించారు, భయపెట్టారు. తర్వాత తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు. ఒక రకంగా ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు ఇంకొక రాజకీయ పార్టీ కార్యాలయం మీదకి దాడికి వెళ్ళటం అనేది మనం ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడాల. అంటే ఒకవేళ ఆ రాజకీయ పక్షానికి సంబంధించిన నాయకులు వీళ్ళని ఏదైనా విమర్శిస్తే ఆ విమర్శకి ప్రతి విమర్శలు చేయటం చూసాం, నిరసనలు తెలియజేయటం చూసాం. మీ వ్యవహార శైలి మాకు ఆక్షేపణగా ఉంది అని చెప్పని వారి దగ్గర ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేయటం చూసాం. కానీ మొట్టమొదటిసారిగా అది అధికారంలో ఉన్న పార్టీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి వెళ్ళటం, అక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేయటం, వాహనాలు ధ్వంసం చేయటం, అక్కడున్న సిబ్బందిని గాయపరచటం, భౌతిక దాడులకు పాల్పడటం అనేది మనం కనీవిని ఎరగని అంశం. ఇటువంటి అంశాన్ని సాధ్యం చేసి చూపించింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. మమ్మల్ని ప్రశ్నిస్తారా, మమ్మల్నే ప్రశ్నిస్తారా, మీ అంతు చూస్తాం, మీ గొంతు నొక్కుతాం, మిమ్మల్ని భయపెడతాం అని చెప్పనే వైఖరితోటి వైసీపీ పార్టీలో కీలక ప్రజాప్రతినిధులుగా ఉన్న నాయకులు, ఇప్పుడు ఎమ్మెల్సీలుగా ఉన్న తలశిల రఘురాం, మరొక ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, నాడు ఎంపీగా ఉన్న నందిగం సురేష్, అలాగే 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గుడివాడ నుంచి పోటీ చేసి నాడు విజయవాడ తూర్పు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉన్న దేవినేని అవినాష్, వీరి ఆధ్వర్యంలోనే ఈ దాడికి వ్యూహరచన జరిగింది. వారి అనుయాయులే ఈ దాడులకు పాల్పడ్డారు అని చెప్పనే నిర్దిష్ట సమాచారం పోలీసుల దగ్గర ఉన్నా కూడా కళ్ళ ముందు వారి ఆధ్వర్యంలోనే దాడి జరిగిన నేపథ్యం కనిపిస్తా ఉన్నా కూడా నాడు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ, నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఈ సంఘటన మొత్తం జరుగున్న నేపథ్యంలో తన పార్టీ నాయకుల మీద చర్యలు తీసుకునే అంతటి సాహసానికి పోలీసులు ఒడిగట్టలేరు అనేది కూడా వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లోనే 2021 నుంచి దాదాపుగా 3 సంవత్సరాల కాలం పాటు ఆ కేసులో అసలు ఎటువంటి పురోగతి లేదు. వాస్తవంగా ఈ సంఘటన చోటు చేసుకున్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయానికి కోతవేటు దూరంలో ఉంటుంది. లెస్ దాన్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది రెండింటి మధ్య దూరం. అంటే అంత సమీపంలో పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఉన్న డీజీపీ గారి కనుసన్నల్లో ఆయన కళ్ళ ముందుగానే ఈ దాడికి పాల్పడిన ఈ వాహనాలు, ఈ మంది మార్బలం మొత్తం ఆయుధాలతోటి దాడికి వస్తున్న వారిని నివారించాలి, నిలువరించాలి అనే ఆలోచన కనుక పోలీస్ సిబ్బంది చిత్తశుద్ధితో కనుక వ్యవహరించున్నట్టయితే వాళ్ళని కట్టడి చేసి ఉండొచ్చు. కానీ పోలీసులు మౌన ప్రేక్షక పాత్ర వహించారు. ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఫ్రేమ్ చేయాల్సిన స్థాయి సెక్షన్స్ కూడా కేసులో ఫ్రేమ్ చేయాల. ఏదో ఒక మొక్కుబడిగా ఫిర్యాదు తీసుకున్నారు. 3 సంవత్సరాల పాటు ఎటువంటి చర్యలు లేవు, అరెస్టులు లేవు. ఇటువంటి నేపథ్యంలో జూన్ 4వ తారీఖు జరిగిన లెక్కింపులో ఎన్డీఏ కూటమికి ప్రజలు ఆధిక్యత కట్టబెట్టి జూన్ 12వ తారీఖు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మరుగున పడిన ఈ కేసుల్ని ఒక్కొక్కటిగా వెలికి తీయటం మొదలుపెట్టింది అనేది వాస్తవం. ఆ మొదలుపెట్టిన నేపథ్యంలోనే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో లాగా శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారి నుంచి మొదలుపెట్టి అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వారి కుమారుడు అస్మిత్ రెడ్డి గారి వరకు వరుసబట్టి టీడీపీ నాయకుల్ని, కీలక స్థానాల్లో ఉన్న ప్రజాప్రతినిధుల్ని అరెస్టులు చేసి జైలు పాలు పంపించిన తీరులో కాకుండా చట్టబద్ధంగా ప్రొసీడ్ అవుతున్న నేపథ్యంలోనే కక్ష సాధింపు దూరంతో కాకుండా ఆర్గనైజ్డ్గా ఎవరైతే తప్పు చేశారో వారిని చట్టబద్ధంగానే విచారించాలి, వివరణ కోరాలి, వారి తప్పు నిర్ధారణ అయితే అరెస్ట్ చేయాలనే దృక్పథంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు ఒక్కొక్కరుగా ముందస్తు బెయిల్ కోసం కోర్టులు అప్రోచ్ అవడం జరిగింది. కేసు విచారణ జరుగుతున్న సందర్భంగా కేసు విచారణ పూర్తయ్యే వరకు వీరి మీద ఎటువంటి ముందస్తు అరెస్టులు లాంటివి చేయకుండా కోర్టు నుంచి వెసులుబాటు దక్కినా నిన్న ఫైనల్గా కేసు డిస్పోజ్ చేస్తూ ఇచ్చిన తీర్పు నేపథ్యంలో వారికి ముందస్తు బెయిల్ ఇవ్వటానికి గౌరవ హైకోర్టు నిరాకరించడం జరిగింది. అదే సందర్భంలో మేము సుప్రీంకోర్టుకు వెళ్లేలోగా ఒక 2 వారాల పాటు మాకు అరెస్టు నుంచి వెసులుబాటు కల్పించండి అని అభ్యర్థించినా కూడా ఆ వెసులుబాటు కూడా గౌరవ హైకోర్టు నుంచి దక్కలేదు. సో తప్పనిసరిగా వీరందరి అరెస్టు తప్పదు అని చెప్పని నిర్ధారణకు వచ్చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి ఎక్కడ దొంగలు అక్కడ గప్చిప్. అప్పటి వరకు రొమ్ము విరగదీసుకొని తిరిగారు వీళ్ళంతా.
అవును,
మా ప్రభుత్వం, మా ప్రభుత్వ ఆధ్వర్యంలో మా చేతిలో వ్యవస్థలు ఉన్నాయి, పోలీసులు మాకు ఒక ప్రైవేట్ ఆర్మీ అనే అహంభావంతో, కండకావరంతో ఒక రాజకీయ పక్షం ఇంకొక రాజకీయ పక్షం కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడి, హింసకు పాల్పడి ఆస్తుల ధ్వంసం చేయటం అని అంటే నూటికి నూరు పాళ్ళు అదే స్థాయిలో ఆ రాజకీయ పక్షం కూడా స్పందించున్నట్టయితే రాష్ట్రం అశాంతితో రగిలిపోయి ఉండేది. 40 సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీ, దశాబ్దాల తరబడి రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, 70 లక్షల కార్యకర్తల బలం ఉన్న పార్టీ, అటువంటి పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి వెళ్ళి దాడి చేయటం అని అంటే ఒక రకంగా తేనె తుట్టెను రగిల్చడమే. వీళ్ళ స్థాయిలో వాళ్ళు కూడా అదే స్థాయిలో సమయం కోల్పోయి రోడ్డు ఎక్కున్నట్టయితే రాష్ట్రం వీధి పోరాటాలతోటి తలడిల్లిపోయి ఉండేది, శాంతి భద్రతల సమస్య సృష్టింపబడి ఉండేది, హింసకి మార్గం సుగమం చేసినట్టు అయి ఉండేది. కానీ వాళ్ళ నాయకత్వం, ఆ శ్రేణులు సంయమనం పాటించి చట్టపరంగానే ప్రొసీడ్ అవ్వాలనే భావజాలంతో వాళ్ళు దుందుడుకుగా వ్యవహరించకపోబట్టి రాష్ట్రం ఒక పెను ప్రమాదం నుంచి కాపాడబడింది. ఇటువంటి చర్యలకు బాధ్యులైన ఏ ఒక్కరిని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. పైగా వీరికున్న పదవుల రీత్యా, వీరికున్న పరపతి రీత్యా, వీరికున్న అంగబలం అర్ధబలం రీత్యా ఇన్ని సంవత్సరాలుగా కేసు విచారణ ముందుకి కదలకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. వారి వరకు విచారణ అడుగు పడకుండా అడ్డుకుంటూ వచ్చారు. కాబట్టి వీరు విచారణని ప్రభావితం చేశారనేది అర్థమవుతుంది. ఈ దృష్ట్యానే వీరికి బెయిల్ ఇవ్వాల్సిన నెసెసిటీ లేదు అని చెప్పని భావించిన గౌరవ హైకోర్టు వీరు విచారణని ప్రభావితం చేశారనేది నిర్ధారణ అవుతుంది కాబట్టి వీరికి బెయిలు మంజూరు చేయడానికి నిరాకరించింది అనేది వాస్తవం.
నిరాకరించింది.
ఈ నేపథ్యంలో నిన్న పొద్దుటి వరకు ఇంటి దగ్గర ఉన్న నందిగం సురేష్
అవును,
ఎప్పుడైతే హైకోర్టు తీర్పు వెలువడిందో అతనికి అర్థమైపోయింది, తప్పనిసరిగా పోలీసులు తన ఇంటి వరకు వస్తారని చెప్పని అప్పటికప్పుడు అబ్స్కాండ్ అయ్యాడు. అబ్స్కాండ్ అయ్యి హైదరాబాద్ చేరుకున్నాడు. పోలీసులు వాళ్ళ పట్ల ఉదాసీనత ప్రదర్శించితే వాళ్ళు తప్పుకోగలుగుతారేమో కానీ నిజంగా పోలీసులు చిత్తశుద్ధితోటి ఎవరైనా అదుపులోకి తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి అని చెప్పని కనుక ఆలోచనతో అడుగు ముందుకేస్తే ఎవరు ఎక్కడా దాక్కోలేరు.
2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజు ఎర్రచందనం స్మగ్లింగ్ కేసుల్లో కీలక ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఎర్రగంగిరెడ్డి అతను మారిషస్ వెళ్ళి దాక్కున్నాడు. కానీ ప్రభుత్వం అతను అరెస్ట్ చేయాలని చెప్పని ఒక స్థిర నిర్ణయానికి వచ్చిన తర్వాత మారిషస్ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ జైల్లో పెట్టగలిగారు. అటువంటి దగ్గర ఇప్పుడు నిన్నటి వరకు మా అంతటి నాయకులు లేరు, మా అంగబలం చూడండి, మా హోదాలు చూడండి, మేము ఏ దాడులైనా చేస్తాం, ఎవరినైనా బైకంపులు చేస్తామని చెప్పని విర్రవీగినాళ్ళు ఇవాళ కలుగుల్లో దాక్కుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఎవరెవరు ఏ ఏ కలుగుల్లో దాక్కున్నా జుట్టు పట్టుకొని లాక్కొచ్చి చట్టం ముందు వాళ్ళని నిలబెట్టడం ఖాయం. కాబట్టి గౌరవప్రదంగా చట్టానికి వ్యవస్థలకి సహకరించి వారికి వారుగా లొంగిపోతే కొంతవరకైనా గౌరవప్రదంగా ఉంటుంది. లేదు అని అంటే ఉద్దండరాయపాలెం నుంచి తప్పుకోగలిగాడు నందిగం సురేష్, కానీ హైదరాబాద్లో పట్టుకున్నారు కదా, ఇవాళ అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెట్టబోతున్నారు కదా.
అవును.
కాబట్టి ఈ పరిస్థితి నివారింపబడాలి అని అంటే దేవినేని అవినాష్ అయినా, లేళ్ళ అప్పిరెడ్డి అయినా, తలశిల రఘురామైనా, వారి అనుయాయులైనా మీకు మీరుగా వ్యవస్థలకు సహకరించి విచారణకు సహకరిస్తే మీకే గౌరవప్రదంగా ఉంటుంది.
ఓకే.
మీరు పాల్పడింది ఒక నేరపూరిత చర్యకి పాల్పడ్డారు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు, దౌర్జన్యాన్ని పెంచి పోషించారు, అహంభావాన్ని ప్రదర్శించారు, కండకావరాన్ని ప్రదర్శించారు. ఖచ్చితంగా మీకు తగ్గ గుణపాఠం చట్టపరంగా నేర్పి తీరటం ఖాయం. ఆ దిశగా మీ గౌరవాన్ని కాపాడుకుంటారా, లేదా ప్రభుత్వమే మిమ్మల్ని అదుపులోకి తీసుకొని అరెస్టు చేసే వరకు మీరు ఎక్కడ దాక్కున్నా వ్యవస్థలు మీ వరకు చేరటం ఖాయం. ఆ అంశం మీకు కూడా తెలుసు. కాబట్టి మీకు మీరే విచారణకు సహకరిస్తే కొంత గౌరవప్రదంగా ఉంటుంది. లేదు అన్న మీ అరెస్ట్ అయితే తప్పదు.
Okay, right. Thank you so much sir.